హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి vijayawada దగ్గర అండి కీసరలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది చాలా చాలా తక్కువ రేటుకి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఓపెన్ ల్యాండ్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కీసర అండి, కీసరలో వస్తుంది. ఇది టోల్ గేట్కి 400 మీటర్స్ దూరంలో ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 246 గజాలు ఉందండి. ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. దీని ప్రైస్ విషయానికి వస్తే 16 లక్షలు అండి. కేవలం 16 లక్షలకు వస్తుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మీకు ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.